ఈరోజు వచ్చేసి పత్తిలో కలుపు సమస్యని ఏ విధంగా అరికట్టుకోవాలి, అదేవిధంగా ఏ దశలో వచ్చేసి ఈ హెర్బిసైడ్స్ అనేది అంటే మనం కలుపు గడ్డి మందులు అనేది ఏ దశలో అయితే స్ప్రే చేసుకోవాలో ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం అనమాట. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో మనం దాదాపు కొన్ని రోజులు అంటే వీడియోలు అయితే తీయలేకపోయామన్నమాట. సో నాకు పర్సనల్ వర్క్స్ ఉండడం వల్ల నేనైతే వీడియో అయితే మీకైతే తెలియజేయలేదనమాట. అదేవిధంగా నేను ఎలాంటి విత్తనాన్ని ఎంచుకున్నానో కూడా రైతన్నలకి తెలియజేయలేదు. సో నేను ఎంచుకున్న వెరైటీలు వచ్చేసి యుఎస్ వారి సెవెన్ జీరో సిక్స్ సెవెన్, అదేవిధంగా రాశి వారి షిఫ్ట్ని అయితే నేనైతే ఎంపిక చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మనం చూస్తున్న వచ్చేసి నేను నేను వేసినది పత్తి పంట అండి. సో ఇందులో మా మనం పత్తి ఇప్పుడు నాటి దాదాపు ఇరవై ఐదు రోజులు కావస్తా ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఇందులో సమస్య కనుక చూసుకున్నట్లయితే మనకి కలుపు సమస్య అనేది అంటే గడ్డి జాతి మరియు ఆకుజాతి సమస్య అనేది ఉందన్నమాట. సో మనం అంతర్కృషి చేయలేకపో పోతా ఉన్నాం, అంటే మనకి అంతర్కృషి చేయలేకపోతా ఉన్నాం. అదేవిధంగా కలుపుతో కూలి వాళ్ళతో తీయించుకున్నట్లయితే మనకు పెట్టుబడి అనేది ఎక్కువైపోతా ఉన్నదన్నమాట. సో దానికి బదులుగా నేను వచ్చేసి కొన్ని రకాల మందులను అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ మందులు వచ్చేసి మనకి రైతులు కూడా పత్తి అనేది రెండు రకాలుగా అంటే రెండు పద్ధతుల ద్వారా అయితే సాగు చేస్తూ ఉన్నారన్నమాట మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో. అది వచ్చేసి మనకి బోదె పత్తి అని కొంతవరకు సాగు చేస్తూ ఉన్నారు, అదేవిధంగా డబ్బా పద్ధతిలో కూడా కొంతవరకు అయితే సాగు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ రెండు పద్ధతిలో కూడా ఇప్పుడు నేను చెప్పే మందులు అయితే కొట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అయితే బాగానే పడుతూ ఉన్నాయి. అదేవిధంగా మా అన్ని ప్రాంతాల్లో వచ్చేసి ఇరవై నుండి ముప్పై రోజుల వ్యవధిలో అయితే పంట పత్తి పంటలు అయితే ఉన్నాయన్నమాట. ఈ దశలో మాత్రమే మనం ఈ కలుపు మందు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి గడ్డి జాతి మరియు ఆకు జాతి రెండు కంట్రోల్ అయితే చేయగలం అనమాట. సో ఆ మందులు వచ్చేసి నేను ఇప్పుడు మీకు ఒక్కొక్కటి వివరిస్తాను అనమాట. సో ఇది గోద్రేజ్ వారి hitweed అండి. సో ఇది వచ్చేసి మనకి ఎకరానికి వచ్చి ఎకరానికి వచ్చేసి ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే సరిపోతుంది అనమాట. సో దీంతో మనకి ఎలాంటి గడ్డి అనేది పోతుందంటే మనకి ఆకుజాతి గడ్డి అనేది పోతుంది అనమాట. సో పత్తిలో ఆకుజాతి గడ్డి కనుక ఉన్నట్లయితే ఈ గోద్రేజ్ వారి హిట్వీడ్తో అయితే పోతుందన్నమాట. అంటే ఎటువంటి ఆకుజాతి గడ్డి అంటే ఆకుజాతి గడ్డి ఉన్నా సరే హిట్వీడ్తో అయితే వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఈ అదామా వారి ఎజిల్ అండి. సో అదే అదామా వారి ఎజిల్ వచ్చేసి మనకి పత్తి పంటలో వచ్చేసి గడ్డి జాతి ఏ కలుపు అయితే ఉన్నదో ఆ గడ్డి జాతికి సంబంధించిన అయితే ఈ ఎజిల్తో అయితే పోతుందన్నమాట. సో ఇది కూడా మనం ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎజిలు, అదేవిధంగా టూ ఫిఫ్టీ ఎంఎల్ ఈ గోద్రేజ్ వారి hitweed అనేది వన్ ఎకర్ డోస్ అనమాట. So one acre dose cost వచ్చేసి వారి వారి ప్రాంతాలను బట్టి పద్నాలుగు వందల నుండి పదిహేను వందల వరకు అయితే కాస్ట్ అయితే ఉందన్నమాట. సో మనమైతే ఇది పద్నాలుగు వందల యాభై రూపాయలకైతే తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. మా ప్రాంతంలో వచ్చేసి పద్నాలుగు వందల యాభైకి అయితే ఇస్తా ఉన్నారు. సో ఈ గోద్రేజ్ వారి hitweed, అదేవిధంగా ఈ అదామా వారి ఎజిల్ వచ్చేసి గడ్డి జాతి మరియు ఆకుజాతి కలుపు నివారణకు అయితే సమర్థవంతంగా అయితే మనమైతే యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ రైతులకి ఒక తెలియ తెలియజేసే సంఘటన ఏంటిదంటే మనకి పత్తిలో వచ్చేసి ఈ తుంగ అనేది దీంతో పోతుందని ఒక చిన్న డౌట్ అయితే ఉంటుందన్నమాట. సో తుంగ అనేది వీటితో అయితే పోదండి. సో మేజర్గా తుంగకు అనేది సపరేట్గా పత్తిలో పత్తి చావకుండా ఓన్లీ తుంగ మాత్రం చనిపోయేటట్టుగా దాని గురించి ఒక సపరేట్గా వీడియోని అయితే మీకైతే తెలియజేస్తానమాట. సో వీటితో మాత్రం గడ్డి మరియు ఆకుజాతి ఆకుజాతి అదేవిధంగా గడ్డి జాతి కలుపులు మాత్రమే రెండింటితో అయితే పోతాయన్నమాట. సో తుంగ అయితే పోదనమాట. సో అదేవిధంగా ఇప్పుడు ఇప్పటి నుండి మనకి రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.